అంతకుముందు
అంతకుముందు బాగానే ఉండేదండి.
థెరపీలో ఏమాత్రం డిఫరెన్స్ వచ్చిందంటే మా అబ్జర్వేషన్ ఏంటంటే ఏదో ఒక రాప్చర్ జరిగి ఉండాలి. అంటే ఏదో ఒకటి కొంచెం ఒక
ఏదో ఒకటి. అంటే మా అబ్బాయికి పాలు ఇవ్వడానికి కొంచెం టాబ్లెట్స్ వాడాను. అంటే పాలు నాది.
అదే అడుగుతున్నాను నేను. ఏదో మొత్తానికి ఒక లిటిగేషన్ వచ్చింది, మేజర్ లిటిగేషన్ వచ్చిన తర్వాతే దీనికి వోకల్ కార్డులో ఇబ్బంది కలుగుతుంది.
అంటే మాట ఒక్కసారి ఆగిపోతుంది అన్నమాట. అంటే నేను అన్ని చూపించుకున్నాను, వేరే చోట చూపించుకున్నాను. వాళ్ళు ఏమన్నారంటే అంతా బాగానే ఉంది, నేను నీకు భయం ఒకటి ఉంది అంటున్నారు. భయం వల్ల రావట్లేదు.
భయానికి దానికి సంబంధం లేదు.
భయం.
భయానికంటే రేరు, ఎప్పుడో ఒకసారి ఏదన్నా కొంచెం భయానకమైన ఇది ఉంటే అప్పుడు జరుగుతుంది. కానీ అది అతమానం ఎలాగ అవుతుంది. ఇప్పుడు కూడా మీకు మధ్యలో వాయిస్ కట్ అవుతుందిగా.
అదిగో చూడండి, అది మాట పూర్తిగా రావట్లేదు.
ఓకే ఓకే, మంచిదండి. అలాగే వాడండి. సాయంకాలం మాట రాసుకున్న తర్వాత తప్పనిసరిగా సబ్బుతోటి నైట్ రాసుకుంటారు. అది తేనెతోటి చేసుకుని పొద్దున సాయంకాలం
15 minutes వరకు ఏమి తినకూడదు.
అయితే 15
అదే 15.
ఏం తినొద్దండి.
ఈ మాట కంటే స్టామరింగ్ ఎక్కువ వస్తుందండి నాకు. స్టామరింగ్ ఎక్కువ వస్తుంది నాకు. అంటే ఏమైనా శ్లోకాలు చదివినా అట్లా
ఇంకెదరికి వేసుకోండి. మీ మొబైల్ ఏది ఉంటే అక్కడ పెట్టేయండి.
ధ్యానం
మొబైల్ ఉందా అందులో? నాలుగోసారి అని చెప్పండి అమ్మా. మీకేం పెద్దగా అంత సమస్యగా ఏం లేదమ్మా. మీకు డేట్ మూమెంట్ ఏంటి?
బాగానే వస్తుంది.
నో ప్రాబ్లం. ఆకలి బాగానే వేస్తుంది, తిన్నది బాగానే అరుగుతుంది.
ఆకలి బాగానే వస్తుంది. తిన్నది బాగానే అరిగింది, కానీ షుగర్ ఉంది కొంచెం.
కొంచెం అంటే ఏం వాడుతున్నారు షుగర్కి? కొంచెం అంటే ఎంత చెప్పండి.
అన్ని ఇప్పుడు బార్డర్లోనే ఉంది. అంటే వేసుకుంటాను గ్లైకోమెట్ అవి టాబ్లెట్స్ వేసుకుంటే గ్లైకోమెట్ 500 500 mg వాడతాను.
గ్లైకోమెట్ ఎంత? 500. గ్లైకోమెట్ 500 వాడుతున్నాం అంటే కొంత అని ఏం అక్కర్లేదు, ఆల్రెడీగా షుగర్ ఫ్యామిలీలో చేరిపోయినట్టే, మళ్ళీ అందులో డౌట్ ఏం లేదు. అది
నాకు తెలిసి షుగర్ వలన అదే అర్థం కావట్లేదు.
షుగర్కి దీనికి సంబంధం లేదు, సంబంధం లేదు. ఏంటంటే స్పీచ్ థెరపీది మన వెనకాల ఉన్నటువంటి చిన్న మెదడు మన దేనికి స్వరపేటిక ఉంటుంది కదా, స్వరపేటికి దాన్ని కొంచెం అలర్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఎలా చేయాలి దాన్ని?
మీరు ఇంట్లో నెయ్యి ఏమైనా వాడతారా మీరు? బాగానే నెయ్యి
నెయ్యి నేను తినను కానీ పిల్లలు తింటారు.
మీరు తినాలి,
ఓకే. రోజు నెయ్యి తినాలా?
నెయ్యి తినాలి. తర్వాత తేనె తీసుకోవాలి. దాంతోపాటు నేను ఏం కాదు, ఒరిజినల్ తేనె అయితే అది గ్లూకోజ్ కాదు, Sucrose, lactose, fructose, sucrose, గ్లూకోజ్ ఇవన్నీ ఉన్నాయి కదా.
అంటే షుగర్ ఉంది కదా, మరి షుగర్ ఓకే. అదే
మరి ఎన్నిట్లో మనం దాంట్లో కట్టేస్తే ఎలాగైతే?
రోజు ఒక స్పూన్ సరిపోతుందా?
స్పూన్ డైలీ అది తీసుకోగలుగుతానంటే నేను ఏమంటే ఇస్తాను.
అంటే ఇప్పుడు క్యాష్ ఎక్కువ 500 ఉంది. అది చిన్నది చిన్నది ఉంటే ఇప్పుడు ఇస్తారా?
చిన్నదంటే ఒక హాఫ్ బాటిల్ ఇవ్వగలుగుతాను తేనె.
హాఫ్ బాటిల్
అది వాడండి మీరు రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం 3 సార్లు వాడండి.
3 సార్లు తేనె.
3 తేనె నాకేయండి డైరెక్ట్గా,
ఓకే. ఒక స్పూన్ నాకేనా?
ఒక స్పూన్ నాకేయండి. నాకేసిన తర్వాత ఒక పావు గంట 20 నిమిషాలు ముందుగానే వెనకాల కానీ ఏం తీసుకోకండి. ఈ చిన్న మెదడు నుంచి పెద్ద మెదడుకు అనుసంధానం కావాలి, అయినప్పుడే జరుగుతుంది.
ఓకే. అదే అంటే అంటే నేను ఒంటరిగా ఉన్నప్పుడు బాగానే వస్తుంది మాట.
అందుకని మీరు మళ్ళీ 15 డేస్లో రండి.
ఏవైనా వేరే వాళ్ళు కలిసినప్పుడు శ్లోకాలు అలా అంటే
అంటే ఎదరోళ్ళు రిసీవ్ చేసుకుని మళ్ళీ ఇచ్చేటప్పటికి డిఫరెన్స్ వస్తుంది.
అంటే మొత్తం అది క్లియర్ రావట్లేదు అనమాట. అది
అర్థమైంది నాకు, అర్థమైపోయిందమ్మా. ఇది దీనికి ఏం టెస్ట్లు ఏం అక్కర్లేదు.
అది స్టామినింగ్ స్టామినింగ్ అంటారు కదా.
ఈ స్టామినింగ్ కాదు ఏం కాదమ్మా, మీకు అయిపోతుంది పని. మీరు మళ్ళీ రండి, ఇది వాడి అమ్మా మీరు రండి, నేను దానికి ఆ టైంకి నేను అది బ్రాహ్మీ చేసి పెడతాను. అది రోజు మీరు చప్పరించేయండి.
ఏ టైంలో? మార్నింగ్?
అది చెప్తాను అప్పుడు మీకు వచ్చిన తర్వాత. ఈ 15 రోజులు వాడిన తర్వాత దీనికి ఏంటో మీకు తెలుస్తుంది కదా. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, అది మీకు ఎంతవరకు పనిచేసిందో చూసి చెప్తాను.